హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. మీలో ఎవరైనా క్రొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రాపర్టీ వచ్చి ఒక G+1 independent house, ఒక క్రొత్త హౌస్. ఈ హౌస్ అయితే సేల్కి వచ్చింది. చూడవచ్చు, బయట నుంచి చాలా బ్యూటిఫుల్గా ఉంది, మంచి ఎలివేషన్ అయితే కలిగి ఉంది. ఇక మొదటిగా ఏరియా గురించి మాట్లాడుకుందాం. ఈ హౌస్ ఉండే ఏరియా వచ్చి 4వ మైల్ వస్తుంది. 4వ మైల్కి దగ్గరగా ఉంటుంది, మైపాడ్ రోడ్లో 4వ మైలు. ఇక స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీ, మైపాడ్ రోడ్ అంటే తెలుసు అందరికీ. ఇది నెల్లూరు ఆత్మకూరు బస్ స్టాండు, అదేవిధంగా నెల్లూరు రైల్వే స్టేషన్కి సుమారు ఒక 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ఈ 4వ మైల్ అనేది. ఈ 4వ మైల్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఈ హౌస్ వరకు, స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీ అది కూడా. ఈ చూడవచ్చు హౌస్ అయితే లోపల దీనికి కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, అదేవిధంగా బోర్వెల్ ఉంది, సంప్ ఉంది, మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. క్రింద పార్కింగ్ టైల్స్ కూడా అబ్జర్వ్ చేయవచ్చు. ఇక దీనికి చుట్టూ కూడా స్పేస్ వదిలి కన్స్ట్రక్ట్ చేశారు, సెట్ బ్యాక్స్ అన్ని వదిలి. ఇది మెయిన్ డోరు. మెయిన్ డోర్ కూడా చూస్తే ఇది టీక్ వుడ్, ఫ్రేమ్ కూడా టీక్ వుడ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది డోరు. ఇక లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇక మెజర్మెంట్స్ చూద్దాం. ఈ సైడ్ యొక్క మెజర్మెంట్స్ వచ్చి 27 ఇంటూ 40.5, 27 అడుగులు వెడల్పు, 40.5 అడుగులు పొడవు వస్తుంది. దీని యొక్క అంకణాలు వచ్చి 15.5 అంకణాల సైట్ వస్తుంది. దీనిలో 20 అంకణాలు కట్టుబడి ఉంది. ఇది G+1. దీనికి G+1కి మున్సిపల్ కార్పొరేషన్ వారి ప్లాన్ అప్రూవల్ ఉంది. క్రింద డబుల్ బెడ్రూమ్కి, అదేవిధంగా పైన కూడా డబుల్ బెడ్రూమ్కి అయితే ప్లాన్ అప్రూవల్ అయితే ఉంది. చూడవచ్చు, ఇది ఈస్ట్ ఫేసింగ్ కలిగి ఉంది, తూర్పు ముఖం కలిగి ఉంది, మంచి ఫేసింగ్. దీని ఫ్రంట్ రోడ్ కూడా 30 ఫీట్ రోడ్డు. ఈ హౌస్ అయితే G+1 independent house అయితే రోడ్ నుంచి కూడా మంచి హైట్లో కన్స్ట్రక్ట్ చేయబడింది. దీని చుట్టూ మంచి కాంపౌండ్ వాల్ ఉంది, చక్కటి కాంపౌండ్ వాల్. అదేవిధంగా మెయిన్ గేటు మంచి గేట్ అయితే ఉంది, అబ్జర్వ్ చేయవచ్చు. క్రింద అంతా కూడా మార్బుల్ ఫినిషింగ్, 2x4 లాంటి మార్బుల్స్ అయితే యూజ్ చేశారు. ఇది సెమీ ఫర్నిష్డ్, కంప్లీట్గా సీలింగ్ అయితే ఉంది, మంచి పిఓపి ఉంది. దీనికి వుడ్ వర్క్ హాల్లో మాత్రమే ఇచ్చారు. క్రింద ఉన్నటువంటి 2 BHK హాల్లో మాత్రమే వుడ్ వర్క్ ఉంది. మిగిలిన బెడ్రూమ్స్లో కానీ కిచెన్లో కానీ అయితే వుడ్ వర్క్ అయితే లేదు. ఇది మీకు నచ్చినట్టు వుడ్ వర్క్ అయితే చేయించుకోవచ్చు, లేదంటే వారికి అమౌంట్ ఇస్తే వుడ్ వర్క్ అయితే చేయించిస్తారు. ఇక ఇది ఓవరాల్గా గుడ్ అని చెప్పవచ్చు. ఇక క్రింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఇది వచ్చి 2 BHK, 2 బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెన్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నది 1 BHK, ఒక బెడ్రూము, ఒక హాలు, కిచెన్ అయితే ఉన్నాయి. చూడవచ్చు, మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి 2 BHK అయితే చూపిస్తూ ఉన్నాము. ఇది బెడ్రూమ్స్ రెండు కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. రెండు బెడ్రూమ్స్లో కూడా చక్కటి సీలింగ్ అయితే ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. క్రింద మార్బుల్స్. ఇక అన్నిటికి కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే యూజ్ చేశారు. డోర్స్కి, విండోస్కి అన్నిటికి కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక విండోస్ అయితే యూపీవీసీ విండోస్ చాలా బాగున్నాయి. విత్ మస్కిటో మెస్ కూడా కనిపిస్తూ ఉంది. డోర్స్ కూడా థిక్నెస్ డోర్స్ అయితే యూజ్ చేశారు. అదేవిధంగా బాత్రూమ్ డోర్స్ కూడా మంచి డోర్స్ యూజ్ చేశారు. రెండు కూడా అటాచ్డ్ బాత్రూమ్స్, మంచి ఫిట్టింగ్స్ అయితే ఉన్నాయి. రెండు కూడా వెస్ట్రన్ టైపు. క్రింద కూడా నాన్ స్కిడ్ టైల్స్ కూడా బాగున్నాయి. అదేవిధంగా వాల్ టైల్స్ కూడా మంచి టైల్స్ ఇచ్చారు, మంచి ఫిట్టింగ్స్ రెండు కూడా కంప్లీట్గా ఉంది. ఇక దీనికి ఓపెన్ కిచెన్ కూడా ఉంది. ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. ఓపెన్ కిచెన్ కూడా చాలా బాగుంది. కిచెన్లో కూడా సీలింగ్ అయితే ఉంది. కిచెన్ ప్రక్కనే డైనింగ్ ఏరియా ఉంది. డైనింగ్ ఏరియా కూడా చూడవచ్చు. అదేవిధంగా హాల్ చాలా విశాలంగా ఉంది. మీరు ఎట్లయినా మీరు దీన్ని డిజైన్ చేసుకోవచ్చు, చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. వుడ్ వర్క్ లాంటివి చేయించుకుంటే చక్కటి లుక్ వస్తుంది. అబ్జర్వ్ చేయవచ్చు. కిచెన్లో కూడా మంచి గ్రానైట్ యూజ్ చేశారు, చాలా బాగుంది. సీలింగ్ అయితే అదేవిధంగా స్లాబ్ అయితే చాలా హైట్లో అయితే కనిపిస్తూ ఉంది. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ లోతులోనే గ్రౌండ్ వాటర్ ఉంటుంది. త్రాగునీరు అయితే చాలా బాగుంటుంది త్రాగడానికి. అదేవిధంగా మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఇక మెయిన్ రోడ్ నుంచి కూడా తక్కువ distance, just walkable distance, straight road connectivity house వరకు 4వ మైల్ నుంచి. ఈ మధ్యకాలంలో ఈ చుట్టుప్రక్కలన్నీ కూడా మంచి మంచి రెసిడెన్షియల్ అయితే డెవలప్ అవుతూ ఉన్నాయి. మంచి మంచి హౌసెస్ అయితే కట్టి అమ్ముతూ ఉన్నారు. అదేవిధంగా ఓన్గా కట్టుకొని ఉంటున్నారు. అన్ని G+1, G+2, duplex, villas ఇటువంటివి కూడా ఈ ఏరియాలో అయితే కట్టుకొని ఉంటున్నారు. చక్కటి ఏరియా, మంచి రెసిడెన్షియల్ ఏరియా, చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది ఏరియా. ల్యాండ్స్కేప్ కలిగినటువంటి, మంచి ల్యాండ్స్కేప్ కలిగినటువంటి ఏరియా, చక్కగా ఉంటుంది. స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీ. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఈ మైపాడ్ రోడ్ అనేది వైడనింగ్ చేశారు, వెడల్పు చేశారు. చక్కగా మధ్యలో డబుల్ లైన్ ఇది, మధ్యలో డివైడర్ ఉంటుంది. ఇక మీరు చక్కగా నేషనల్ హైవే నుంచి కానీ, అదేవిధంగా ఇటు మినీ బైపాస్ నుంచి కానీ ఎటు నుంచి అయినా చక్కగా ఏరియాకి అయితే చేరుకోవచ్చు. ట్రాఫిక్ సమస్య కూడా అంతగా ఉండదు. చక్కటి ఏరియా, పొల్యూషన్ ఉండదు, నీట్గా క్లీన్గా ఉంటుంది. ఇక ఇక్కడ ఎటువంటి డ్రైనేజెస్, మురుగు కాలువలు అటువంటివి ఉండవు. చక్కగా ఉంటుంది. చక్కటి నేలలు కలిగినటువంటి ఏరియా ఇది. ఈ హౌస్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే హౌస్ అయితే సేల్కి వచ్చింది. ఇక చూస్తే దీనికి టైటిల్ చాలా క్లియర్గా ఉంది. టైటిల్ ఎటువంటి డిస్ప్యూట్ లేదు. ఏరియాలో ల్యాండ్స్ చాలా చక్కటి ల్యాండ్స్, డిస్ప్యూట్ లేనటువంటి ల్యాండ్స్, మంచి రైతువారి పట్టా కలిగినటువంటి ల్యాండ్స్. ఇక దీనికి మంచి లింక్స్ ఉన్నాయి. ఈ యొక్క టైటిల్కి, డాక్యుమెంట్కి చక్కగా రిజిస్టర్ అవుతుంది. అదేవిధంగా ఈ హౌస్కి చుట్టుప్రక్కల కూడా మంచి మంచి హౌసెస్ అయితే ఉన్నాయి. మంచి కమ్యూనిటీ, చక్కటి కమ్యూనిటీ కలిగినటువంటి ఏరియా ఇది. కమ్యూనిటీ డిస్టర్బెన్సెస్ అయితే ఉండవు మీకు. చక్కగా మీరు నివసించవచ్చు. ఎటువంటి వారైనా చక్కగా ఉండవచ్చు. ఎటువంటి గొడవలు లేనటువంటి ప్రాంతం ఇది. చక్కగా ఉంటుంది. ఫ్రెండ్లీ నేచర్ కలిగినటువంటి కమ్యూనిటీ, చక్కగా మంచి కమ్యూనిటీ ఉన్నటువంటి ఏరియా. ఈ మధ్యకాలంలో కమ్యూనిటీ బాగోలేకపోయినా కానీ ఆ ఏరియాలో అయితే హౌసెస్ అయితే కొనడం లేదు. హౌసెస్ కానీ స్థలాలు అయితే కొనడం లేదు. మంచి కమ్యూనిటీ అయితే చూసుకుంటున్నారు. ఈ చుట్టుప్రక్కల మీకు ప్రొవిజన్స్ కానీ కూరగాయలు కానీ అన్నీ దొరుకుతాయి. మీకు అన్నీ కూడా దగ్గరగానే ఉంటాయి. అన్నీ కూడా ఇళ్ళ దగ్గరికి అయితే వస్తాయి. కూరగాయలు కానీ మీకు పాలు కానీ మిల్క్ కానీ అన్నీ కూడా దగ్గరగా ఉంటాయి. అన్నీ దగ్గరగా దొరికే ఏరియా, ఇబ్బంది ఏమీ లేదు, చక్కగా ఉంటుంది. ఇక చూస్తే స్టెప్స్ కూడా గ్రానైట్ అయితే యూజ్ చేశారు స్టెప్స్కి. అదేవిధంగా స్టీల్ రైలింగ్ అయితే ఉంది, చక్కగా ఉంది. అది కూడా మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళుతూ ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి 1 BHK, ఒక బెడ్రూమ్, ఒక హాలు, కిచెన్ కలిగినటువంటిది చూడవచ్చు. పైన వాటర్ ట్యాంక్ ఉంది, చక్కటి వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు. అదేవిధంగా 1 BHK front అయితే ఓపెన్ స్పేస్ ఉంది. చక్కగా మీరు ఎటువంటి కార్యక్రమాలు అయినా చేసుకోవచ్చు, ఫంక్షన్స్ లాంటివి అయితే చక్కగా జరుపుకోవచ్చు. అదేవిధంగా ఏవైనా మీరు బట్టలు ఎటువంటి మీరు ఆరవేసుకోవడానికైనా చక్కగా ఉంటుంది ఏరియా. ఇక చూడవచ్చు, లోపలికి ఎంటర్ అవుతూ ఉన్నాము. ఈ డోర్ కూడా చూడవచ్చు, మంచి ఫ్రేమ్, అది డోర్ ఇచ్చారు. క్రింద దీనికి టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇది కూడా స్లాబ్ అయితే మంచి హైట్లో ఉంది. ఇది సెమీ ఫర్నిష్డ్, ఓన్లీ సీలింగ్ మాత్రమే ఉంది. సీలింగ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, వుడ్ వర్క్ అయితే ఇవ్వలేదు. అదేవిధంగా దీనికి కిచెన్ కూడా చూడవచ్చు. కిచెన్ కూడా ఉన్నంతలో బాగానే స్పేసెస్గానే ఉంది. అదేవిధంగా ప్రక్కనే దీనికి బెడ్రూమ్కి ఆనుకునే ప్రక్కనే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. మంచి ఫిట్టింగ్స్ కూడా ఇచ్చారు. ఓవరాల్గా చాలా బాగుంది. దీనికి యూటిలిటీ పాయింట్ కూడా ఇచ్చారు, సర్వీస్ పాయింట్. ఇక్కడ వాషింగ్ మిషన్ లాంటిది మీరు యూజ్ చేసుకోవచ్చు. కంప్లీట్గా ఉంది. మీరు వుడ్ వర్క్ అయితే చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇక దీనికి హౌసింగ్ లోన్ గురించి చెప్తాను. హౌసింగ్ లోన్ అయితే 80% అబవ్ వస్తుంది. ఎందుకంటే ఇది సెమీ ఫర్నిష్డ్. మీకు వుడ్ వర్క్ కింద కూడా మీరు టాప్అప్ తెచ్చుకొని చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. చక్కగా హౌసింగ్ లోన్ అయితే వస్తుంది. మీ ఎలిజిబిలిటీ ప్రకారం మ్యాక్సిమం 80% అబవ్ అయితే వస్తుంది. అది ఇది టైటిల్ గురించి, అదేవిధంగా హౌసింగ్ లోన్ గురించి కంప్లీట్గా అయితే చెప్పాను. ఇక మిగిలింది ఫైనల్గా ప్రైస్ గురించి. దీని యొక్క ప్రైస్ వచ్చేసి 67 లక్షలు చెప్తున్నారు వితౌట్ వుడ్ వర్క్. వుడ్ వర్క్తో కలిపి అయితే 70 ల్యాక్ చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. మీకు 3 లక్షలు అయితే వుడ్ వర్క్, 3 లక్షలు ఇస్తే వుడ్ వర్క్ చేయించేస్తారు. లేదంటే మీకు నచ్చినట్టు రిచ్గా క్లాస్గా మీరు చేయించుకోవచ్చు. ఎక్కువగా హౌస్ కొనుక్కునేవారు G+1 houses అయితే ఇష్టపడుతూ ఉన్నారు. ఎందుకంటే వారు ఉంటూ బాడుక్కి ఇచ్చుకోవడానికి కొంత ROI అయితే వస్తుంది, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. మీకు EMI క్రింద కొంత అయితే మీకు జమ అవుతుంది. ఇటువంటి ప్రాపర్టీస్ అయితే మీకు బాగుంటాయి, ఉపయోగించుకోండి. మీ బంధువులకి, పరిచయస్తులకి, స్నేహితులకి ఈ హౌస్ అయితే షేర్ చేయండి. ఈ ప్రాపర్టీ మీరు ఈ ఆస్తి అయితే చక్కగా మీరు సొంతం చేసుకోవచ్చు. డిస్ప్లే.